చాలా తీవ్రమైన ప్రకృతి వైపరీత్యం గురించి లోతుగా చర్చిద్దాం.
దిత్వా తుపాను.
అవును, అదే దిత్వా తుపాను. శ్రీలంకను దాదాపు తుడిచేసింది. మన తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లను కూడా వణికించింది కదా?
ఖచ్చితంగా. ఒకే తుపానుకు రెండు దేశాలు ఎంత భిన్నంగా స్పందించాయో చూస్తే ఆశ్చర్యం వేస్తోంది.
సో ఈ చర్చలో మనం ప్రధానంగా రెండు కోణాలను చూద్దాం. ఒకటి, ఈ తుఫాను వల్ల శ్రీలంకలో జరిగిన ఆ విలయం.
రెండు, మన దేశంలో నష్ట నివారణ ఎలా సాధ్యమైంది, ఇంకా ఈ విపత్తు సమయంలో భారతదేశం అందించిన సహాయం గురించి కూడా మాట్లాడుకుందాం.
సరే, అయితే ముందుగా శ్రీలంక పరిస్థితి చూద్దాం. మన దగ్గరున్న రిపోర్ట్ల ప్రకారం అక్కడ పరిస్థితి చాలా అంటే చాలా దారుణంగా ఉంది అంటున్నారు.
చాలా. మనకు అందిన సమాచారం ప్రకారం కేవలం శ్రీలంకలోనే 300 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.
300 మందా? అది చాలా పెద్ద సంఖ్య.
అవును, ఆ తీవ్రత ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. తుపాను పాకిన ప్రాంతాల ముఖచిత్రమే మారిపోయిందనంటున్నారు.
అయితే ఇంత నష్టం జరగడానికి కారణం ఏమంటారు? వాళ్ళు ఏమాత్రం సిద్ధంగా లేరా?
అక్కడే అసలు పాయింటుంది. శ్రీలంక వాతావరణ హెచ్చరిక వ్యవస్థ అంటే ఆ technology, అది కొంచెం పాతది.
ఓ, అలాగా.
దానివల్ల వాళ్ళు తుపాను తీవ్రతను తక్కువ అంచనా వేశారు. సో ప్రజలను సరైన సమయంలో పూర్తిస్థాయిలో ఖాళీ చేయించలేకపోయారు.
సమన్వయ లోపం కూడా ఉందంటారు?
అవును, కేవలం 30,000 మందిని మాత్రమే తరలించగలిగారని ఒక అంచనా.
ఇంతటి వినాశనం చూశాక ఒక ప్రశ్నొస్తుంది. ఇదే తుపాను మన తీరానికి కూడా తాకింది కదా?
తాకింది.
మరి మన దగ్గర పరిస్థితి ఎందుకింత భిన్నంగా ఉంది?
అక్కడే ఉంది అసలు విషయం. మనం అంటే భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు చాలా ముందుగానే అప్రమత్తమయ్యాయి.
మన రాడార్ నెట్వర్క్ చాలా పటిష్టంగా ఉందంటారు.
ఎగ్జాక్ట్లీ. మనకున్న ఆధునిక డాప్లర్ రాడార్ నెట్వర్క్ తుపాను గమనాన్ని, దాని తీవ్రతను చాలా ఖచ్చితంగా అంచనా వేసింది.
ఆ సమాచారంతో?
ఆ సమాచారంతో ఉదాహరణకి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు 2 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
2 లక్షల మందినే! అబ్బా, ఎంత తేడా చూడండి. అక్కడ 30,000, ఇక్కడ 2 లక్షలు.
ఆ వ్యత్యాసమే ప్రాణనష్టాన్ని తగ్గించడంలో కీలకంగా మారింది. అంటే ఇది కేవలం తుపాను బలం కాదు, దాన్ని ఎదుర్కోవడానికి మనకున్న సన్నద్ధత.
సరే, మరి ఈ విపత్తుకు భారతదేశం స్పందన గురించి మాట్లాడుకుందాం. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ సాగర్ బంధు అని ఒక కార్యక్రమం చేపట్టింది. అసలు ఏమిటిది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఆపరేషన్ సాగర్ బంధు అనేది కేవలం సహాయం పంపడం మాత్రమే కాదు.
దాని వెనుక ఇంకేదైనా వ్యూహముందా?
ఇది మన సాగర్ పాలసీలో ఒక భాగం. అంటే security and growth for all in the region.
Okay.
ఇరుగు పొరుగు కష్టాల్లో ఉంటే ఆదుకోవడం మన బాధ్యత అనే భావన దీని వెనుకుంది. మనం ఐఎన్ఎస్ విక్రాంత్ నౌకను వైద్య సామాగ్రితో, ఆహార పదార్థాలతో శ్రీలంకకు పంపాం. మన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా వెళ్లాయి.
అంటే ఇది మానవతా సహాయంతో పాటు మన ప్రాంతీయ బాధ్యత కూడా అన్నమాట.
ఖచ్చితంగా.
దీని ద్వారా హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఒక బాధ్యతాయుతమైన శక్తిగా, మొదటి స్పందనదారుగా భారతదేశం తన స్థానాన్ని పదిలపర్చుకుంటోంది.
ఈ సహాయ చర్యలు రెండు దేశాల మధ్య సంబంధాలను కూడా బలోపేతం చేస్తాయి కదా?
నిస్సందేహంగా. అయితే కొన్ని అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం ఈ సహాయాన్ని శ్రీలంకలో తమ పలుకుబడి పెంచుకోవడానికి భారతదేశం ఒక అవకాశంగా చూస్తోందనే విమర్శ కూడా ఉంది.
సరే, ఏదేమైనా క్లిష్ట సమయంలో స్పందించడం ముఖ్యం.
నిజమే.
సో మొత్తం మీద మనం చూసిందేమిటంటే, దిత్వా తుపాను సృష్టించిన విలయం ఒకవైపు, విపత్తును ఎదుర్కోవడంలో సన్నద్ధత చూపిన తేడా మరోవైపు.
అవును, ఒకే తుఫాను ఒక దేశానికి పీడకలగా మారితే ఇంకో దేశం దాని ప్రభావాన్ని ఎలా తగ్గించుకోగలిగిందో మనకు స్పష్టంగా కనిపించింది.
అలాగే ఈ కష్టకాలంలో భారతదేశం పోషించిన పాత్ర కూడా చాలా కీలకం.
ఖచ్చితంగా. ఈ సంఘటన మనందరిలో ఒక ముఖ్యమైన ఆలోచనను రేకెత్తించాలి.
ఏంటది?
ఒక దేశం ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా లేనప్పుడు ఆ ప్రభావం కేవలం ఆ దేశానికే పరిమితమవుతుందా, లేక ఆ పర్యవసానాలు మొత్తం ప్రాంత భద్రతపై, స్థిరత్వంపై కూడా పడతాయా అనేది ఆలోచించాల్సిన విషయం.